ప్రాణాలకి తెగించి మరి లావణ్య త్రిపాఠి మెగా ఫ్యామిలీకి బిడ్డను అందించినట్టు సోషల్ మీడియాలో వైరల్ కాగా బిడ్డతో ఉన్న కొన్ని క్యూట్ మూమెంట్స్ కూడా నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. లావణ్య మరియు వరుణ్ తేజ్ ప్రేమించి వివాహం చేసుకున్నప్పుడు మొదట లావణ్య త్రిపాఠిని mega family తిరస్కరించిన మెగా ఫ్యామిలీకి తగ్గ కోడలిగా ఉంటూ ఏడాది తిరగక ముందే పేరెంట్స్గా ప్రమోట్ అవబోతున్నట్టు తెలియజేశారు. అయితే మొదట నిహారిక మరియు వరుణ్, లావణ్య ముగ్గురు మంచి స్నేహితులు కావటం, వరుణ్ లావణ్య ప్రేమించుకొని వివాహం చేసుకున్నారు. అయితే ఇటు సినీ కెరియర్ని బ్యాలెన్స్ చేస్తూనే అటు మెగా ఫ్యామిలీకి కోడలిగా మంచి పద్ధతిగా ఉంటూ తను తల్లి కాబోతున్నట్టు అభిమానులకి గుడ్ న్యూస్ ని తెలియజేసి మెగా ఇంట సంబరాలు మొదలయ్యేటట్టు చేసింది లావణ్య. అయితే లావణ్య త్రిపాఠి ఎలా అయినా మెగా వారసుడిని ఇవ్వాలి అంటూ mega family ఎదురు చూశారు. ఇక ఎదురు చూసినట్టుగానే తను పండంటి బిడ్డకు జన్మనిచ్చింది. అయితే ఆడపిల్లనా మగపిల్లాడా అన్నది క్లారిటీ రాకపోయినా కొన్ని విజువల్స్ అయితే బయటకు వచ్చాయి. ఇక మరికొంతమంది ఒక మగబిడ్డ ఒక ఆడబిడ్డ కవల బిడ్డలకు జన్మనిచ్చింది లావణ్య అంటూ లావణ్య ప్రాణాలకు తెగించి కవల బిడ్డకు ఓ నెల ముందే డెలివరీ అయినట్టుగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి దీనిపై అభిప్రాయం కామెంట్స్ చెప్పండి.